ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వు చేసే అతిపెద్ద తప్పు ఇదే, విన్న వెంటనే మార్చుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈరోజు నువ్వు చేసే తప్పులు నీకు తెలియాలంటే నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పడానికే ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చాను. కొద్దిగా ఓపికగా గమనంగా వినమ్మా. ఇప్పుడు నీ జీవితం అంతా పూర్తిగా శోకంలో దిగులులో నిండి ఉంది కదా. ఇలా అనుకుంటున్నావు కదమ్మా నువ్వు. కష్టం నిన్ను కాల్చేస్తుందని, కన్నీరు కారుస్తున్నావని, నువ్వు మాత్రమే కష్టాలు అనుభవిస్తున్నావని అనుకుంటున్నావు కదా. నాకు మాత్రమే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇన్ని దుఃఖాలు ఇస్తున్నావని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. కానీ అసలు ఏం జరుగుతుందో నీకు తెలుస్తుందా? ఎలా జరుగుతుంది అనేది నీకు చెప్తాను విను. ఇక ఇలా జరగకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేది నువ్వు తెలుసుకుంటావు బిడ్డ. అడవిలో నివసించే కోతులు తొందరగా జబ్బు పడవు. కానీ చిన్న పుండు వచ్చినా సరే దాన్ని గీరి గీరి రుద్ది రుద్ది పెద్దది చేసుకుంటాయి. ఆఖరికి దాన్ని అంతం చేసేంత వరకు అలా పెద్దదిగా చేసుకుంటాయి. ఆ చిన్న పుండు కారణమే అవుతుంది కదా. అలాగే మనుషుల జీవితంలో వచ్చే సమస్యని పెద్దది చేసి లాగి పెద్దదిగా జీవితాలే ఇక లేదు అన్నట్టుగా చేసుకుంటారు. కోతి కొద్దిగా ఓపికగా ఉంటే చాలా బాగుంటుంది కదా. అప్పుడు ఇలా ఎప్పుడు కూడా కొద్ది రోజుల్లోనే రెండు మూడు రోజుల్లోనే ఆ పుండు తగ్గిపోతుంది. కానీ ఆ కోతులకు చెప్పితే అర్థమవుతుందా? కానీ మనుషులు మాత్రం అర్థం చేసుకోగలరు కదమ్మా. సమస్యను పెద్దది చేసుకొని అతి పెద్దది కాకుండా మాట్లాడుకొని ఆపుకోగల శక్తి సామర్థ్యాలు మనిషికి ఉన్నాయి. మనిషి తన మనసును అదుపు చేసుకొని వినగలిగేలా చేసుకోవచ్చు. కోతి మనసు అలా కాదు కదా. జీవితంలో ఏం చేసుకోగలది ప్రాణులు? తర్వాత గురువు నేను. నేను నీకు గురువుని. నేను నీకు గురువుగా అన్ని విషయాలు తెలియజేస్తాను. నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. జీవితంలో ప్రయోజకుడిగా తప్పకుండా నువ్వు మారుతావు. ఎప్పుడూ కూడా సమస్యల వెనక పరిగెత్తవద్దు. అది ఎలా తీర్చుకోవాలి, ఆ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించు.
ఈ సమస్యలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సమస్యలన్నీ వస్తువులలాగా దాచుకోవద్దమ్మా, తీసి పారేసేయి. సమస్యలను కష్టాలను తొలగించుకునే ప్రయత్నంలో ప్రశాంతంగా ఉండు. కొందరు ఎలా అంటే సమస్యలను పక్కన పెట్టి ఇప్పటి జీవితాన్ని ప్రశాంతంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం సమస్యలలోనే జీవితాన్ని జీవిస్తున్నావు తల్లి. ఇప్పుడు ఈ క్షణం ఎలా ఆనందంగా ఉండాలి అని మాత్రం ఆలోచించు బిడ్డ. జరిగిపోయిన కాలం గుర్తు చేసుకోవద్దు, రాబోయే కాలం గురించి దిగులు పడద్దు. ఈ క్షణం నువ్వు ప్రశాంతంగా ఉంటే ప్రతి క్షణం నువ్వు ప్రశాంతమైన, ఆనందమైన, సంతోషకరమైన జీవితం నువ్వు జీవించగలవు. నీ తోటి వాళ్లతో నీకు పని లేదమ్మా, నువ్వు నువ్వుగా ఉండు తల్లి. కొందరు నిన్ను ఇష్టపడతారు, మరికొందరు నిన్ను ఇష్టపడకపోవచ్చు. కానీ దానికి ఇష్టం అన్నప్పుడు పొంగిపోకు, కష్టం అన్నప్పుడు కృంగిపోకు. ఇది నీ జీవితంలో నువ్వు ముఖ్య విషయంగా తీసుకొని గుర్తుంచుకోవాల్సిన విషయం బిడ్డ. నీకు ఏమి అనిపిస్తే అది చెయ్యి, అది మాత్రమే చెయ్యి. ఎలా ఉండాలి అనిపిస్తే అలానే ఉండు. నీకు ఏది మంచిది అనిపిస్తే, నీకు ఏం చెయ్యాలి అనిపిస్తుందో అదే చెయ్యి తల్లి. నీ కళ్ళ ముందు ఉన్న ఎలాంటి తప్పులైనా సరే ఇతరులకు హాని కలిగేలాంటివి జరగకుండా చెయ్యి. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నీకు మాత్రమే కాదు అందరికీ ఇలానే జరుగుతుంది. కానీ నువ్వు అన్నింటినీ పెద్దవిగా చేసి చూస్తున్నావు కాబట్టే ప్రతిదీ నీకు అతిపెద్ద సమస్యగా తెలుస్తుంది. నా మీద పూర్తిగా నమ్మకం పెట్టుకొని ఉంటే నీకు ఎలాంటి ఆందోళన పడవు తల్లి. ప్రతిసారి ఇదే చెప్తున్నాను, విసుగుపడొద్దు. ఎప్పుడూ కూడా నీకు సంతోషాన్ని మాత్రమే చెప్పడానికే నేను వస్తాను. ఇది నీవు పూర్తిగా కూడా ఓడిపోవద్దు తల్లి. జరిగేది జరగబోయేది మాత్రమే ఈ సాయి తండ్రి మాటల్లో వస్తాయి. ఇక ఎప్పుడూ కూడా ఏడవద్దు, ఇక మంచిదే జరుగుతుంది అనుకో. నమ్మకంతో ఎదురు చూడు, నీకు అన్నీ దక్కుతాయమ్మా. నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నీ Sai Anugraham కూడా నీకు ఉంటుంది బిడ్డ. నీ సాయి మాటలు నీకు సంతోషకరమే కదా. ఎలా ఉండాలి, నీవు చేసే మాటలు, నీవు చెప్పే తప్పులు ఏంటి అనేది నీకు అర్థమైంది కదా. నీ బాబా మాటలు మనసులో పెట్టుకొని జాగ్రత్తగా నడుచుకో. నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. నీకు తోడుగా నీ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు లేదు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.